హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ముందు షార్ట్లో నేను కేక్ ఎలా రెడీ చేసుకోవాలో చూపించాను కదా, అందుకని దాని మీద క్రీమ్ ఎలా రెడీ చేసుకోవాలో ఇక్కడ చూపించేస్తాను. ఒక పావు గ్లాసు పాలను వేడి చేసుకొని అందులో ఒక పావు కప్పు పంచదార పొడిని కూడా వేసి కొంచెం కొంచెం కలుపుకుంటూ ఇలా కన్సిస్టెన్సీ కండెన్స్డ్ మిల్క్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో 4 స్పూన్లు పంచదార వేసి అందులో చిన్న బటర్ ముక్క కూడా వేసి అవి కొంచెం కరగంగానే ఇట్లా జీడిపప్పు కూడా వేసి కొంచెం వేడి చేసుకోవాలి. వీటన్నిటిని ఒక నూనె రాసిన ప్లేట్లో వేసేస్తే అది స్కాచ్ లాగా రెడీ అయిపోతుంది. ఒక 50 గ్రాముల వెన్నలో మనం పంచదార పొడి పావు కప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం పాలల్లో వెన్న కలిపాం, పంచదార పొడి కలిపాం కదా, అది కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. నాకు తిక్కుగా రాకపోతే నేను ఇక్కడ కవ్వం తీసుకొని చిలుకుతూ ఉన్నాను. ఇంకా నా కూతురు కూడా నాకు కవ్వం తీసుకొని హెల్ప్ చేస్తూ ఉంది చిలకడానికి. వీటన్నిటిని క్రీమ్లా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కేక్ మొత్తం అప్లై చేసేసి దాని మీద ఈ ముందుగా జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకుంటే కేక్ రెడీ అయిపోతుంది. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyle.